Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. అట్టహాసంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. నేడు నిజామాబాద్ నగరంలో గణతంత్ర దినోత్సవ వేడుకలో భాగంగా నిజామాబాద్ నగరంలోని శంకర్ భవన్ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పలువురు విద్యార్థిని విద్యార్థులకు నేడు శుక్రవారం గణతంత్ర దినోత్సవ వేడుకలో భాగంగా పలువురు విద్యార్థిని విద్యార్థులకు నాట్య పోటీలను నిర్వహించడం విశేషం. ఇటీ నాట్య పోటీలలో చక్కని ప్రతిభను కనబరిచిన థర్డ్ క్లాస్ చదువుతున్న కుమారి పి యోగిత విద్యార్థిని ప్రథమ బహుమతి అందుకోవడం జరిగింది. నాట్య పోటీలే కాక కుమారి యోగిత పలు క్రీడా పోటీలలో 4 బహుమతులను గెలుచుకోవడం విశేషం. గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ఉపాధ్యాయులు బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. అంతకు ముందు స్వాతంత్ర సమరయోధులను వారు స్మరించుకొని నేడు గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో అట్టహాసంగా పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు నిర్వహించుకోవడం జరిగింది.